విహారీ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో వాసవి క్లబ్ బీబీపేట వారి సహకారంతో ఈరోజు ఆకుపంచర్ మరియు న్యాచురోపతి క్యాంప్ నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో నూట ఎనభై రెండు మంది పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమాన్ని విహారీ అధినేత పెద్దవీణ మరియు హరిధర్, రేవతి, జయదీప్, సాయి ఆధ్వర్యంలో చికిత్సలు జరిపారు. ఇట్టి కార్యక్రమంలో అధ్యక్షుడు తోడుపునూరి శ్రీనివాస్, కార్యదర్శి దౌతా కిరణ్ మరియు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు పబ్బా యాదగిరి, నంగునూరు చంద్రశేఖర్, దుద్దెల విశ్వప్రసాద్, బాషెట్టి నాగేశ్వర్, పెద్ది నాగేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
వైద్యాల గురించి మనం ఎన్నో ప్రాంతాలకు వెళ్తూ ఉంటాము, లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకుంటూ ఉంటాము. అయినా అవి ఆ మందులు వాడినంతసేపే అవి పనిచేస్తుంటాయి. తర్వాత మళ్ళీ యథావిధిగానే మన నొప్పులు వస్తుంటాయి. కానీ ఆకుపంచర్ విధానం లోపల ఇక్కడ డాక్టర్ చెప్పిన ప్రకారంగా ఎలాంటి మెడిసిన్ లేకుండా న్యాచురల్గా మన వంటశాలలో దొరికే పదార్థాలతోటి మరియు వారు చేసినటువంటి చిట్కాల చిట్కాలను మనం అనుసరిస్తూ ఆ వై ఆ వైద్యాన్ని మనం తీసుకుంటుంటే మనకు చాలా తొందరగా అది రిలీఫ్ వస్తుంది. అది న్యాచురల్. అక్కడ వాళ్ళు చెప్పిన డాక్టర్ గారు చెప్పినట్టు ఏదైతే మనకు అక్కడ ఆగిపోతుందో దాన్ని క్లియర్ చేయడమే తప్ప వేరే ఏం లేదు. అప్పుడు మళ్ళీ యథావిధిగా మన శరీరంలో ఉన్నటువంటి పవరు పనిచేస్తూ మనకు రోగ రోగ నిరోధక శక్తిని పెంచి మనకు ఆరోగ్యవంతం ఇస్తుంది. ఇలాంటి సదవకాశాన్ని అక్కడ హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి డాక్టర్లకు మరియు మనకు ఈ అవకాశాన్ని ఇప్పించినటువంటి వాసవి క్లబ్ వారికి ధన్యవాదములు.
నేను ట్రీట్మెంట్ తీసుకున్నాను. మా నాకు బ్యాక్ పెయిన్ ఉండే, బ్యాక్ పెయిన్ తగ్గింది. కాళ్ళ నొప్పులు ఉండే, అది కూడా తగ్గింది. ట్రీట్మెంట్ చాలా బాగుంది. ఎందుకంటే ట్యాబ్లెట్ లేదు, ఏం లేదు. న్యాచురల్ న్యాచురల్గా ఇప్పుడు ఏంటంటే మెడిసిన్ ద్వారా కూడా ఏం లేదు, మెడిసిన్ లేదు, ఏం లేకుండా మాకు ఈ దీని ద్వారా తొందరగా ఈ ట్రీట్మెంట్ తోటి తొందరగా తగ్గింది.
మేము సియాన్ సంస్థ నుంచి వచ్చాము. లాస్ట్ వన్ ఇయర్ నుంచి మేము ట్రైనింగ్ తీసుకొని ఇప్పుడు క్యాంప్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చాలాసార్లు, కొన్నిసార్లు అక్కడ హైదరాబాద్లో కూడా చేసాము, డిఫరెంట్ ప్లేసెస్లో చేసాము. ఇక్కడ బీబీపేటలో వచ్చేసి this is second time అనమాట. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అరౌండ్ టూ హండ్రెడ్ పేషెంట్స్ మాకు మేము కండక్ట్ చేసాము. అందులో ఏంటంటే అందులో నుంచి హండ్రెడ్ మెంబర్స్ ఈరోజు మళ్ళీ రిపీట్ అయ్యారు ఆల్మోస్ట్ ఆల్. అంటే లాస్ట్ టైం రిలీఫ్ ఇచ్చినందుకు ఇంతమంది వచ్చిందన్నట్టు మేము భావిస్తున్నాం యాక్చువల్లీ. సో ఇది ముందు ముందు కూడా మేము ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి అటెండ్ అవ్వాలనుకుంటున్నాము. అంటే ఎప్పటి వరకు అంటే పేషెంట్స్ కొంచెం సాటిస్ఫై అయ్యి వాళ్ళంతా వాళ్ళు ఓకే క్యూర్ అయింది అన్నంత వరకు మేము కొంచెం హెల్ప్ చేయాలనుకుంటున్నాము. Thank you.
నుంచి నేర్చుకుంటున్నాము స్టూడెంట్స్గా. సో హైదరాబాద్లో ఉంది ఇన్స్టిట్యూషన్. అక్యుపంక్చర్ అనేది without medication, without side effects ఉన్న మెడికేషన్ కానీ సర్జరీస్ కానీ ఏది లేకుండా న్యాచురల్గా మన బాడీ తనంతట తనే హీల్ చేసుకునే ప్రాసెస్ ఇది. సో ఇది very natural and very healthy process, healthy way of becoming healthy.
హైదరాబాద్ నుండి వచ్చాము. నా పేరు వీణ. ఇక్కడ మా ప్రాపర్ అన్నమాట, ఇది మా సొంత ఊరు. అయితే మేము ఇక్కడ without medicine acupuncture and naturopathy treatment నేర్చుకొని మా ఊర్లో మా సేవలు అందించాలని మేము ఇక్కడ ప్లాన్ చేసుకున్నాము. ఇది రెండోసారి. ఆ, ఈసారి మేము one hundred and five members near by మేము ట్రీట్ చేయడం జరిగింది. మేము నలుగురు హీలర్స్ వచ్చాము. ఆ, అంటే అక్యుపంచర్ అంటే ఇప్పుడు మనకి పైప్ లైన్స్లో ఏదైనా జామ్ అయినప్పుడు దాన్ని ఎట్లా క్లియర్ చేస్తామో, మన కొన్ని జీవనాడులలో ఆ, వచ్చిన ఆ జామ్ వల్ల ప్రెషర్, దానివల్ల మనకి ప్రాబ్లం వస్తుంది. ఆ ప్రాబ్లం క్లియర్ చేయడానికి మేము అక్కడ ప్రె పాయింట్స్ ఇస్తామన్నమాట. అందుకే ఇది ఆక్యుపంచర్ అయింది. అది నీడిల్తో మనం పంచర్ చేయడం వల్ల అది క్లియర్ అయ్యి మనకున్న హెల్త్ ఇష్యూస్ని క్లియర్ చేస్తుంది అనమాట. ఆ ట్రీట్మెంట్ ఇక్కడ మేము చేయడానికి వచ్చాము. ఆ, మాకు తెలిసి అందరూ సాటిస్ఫైడ్గానే అనిపించింది. ఇంకా చూద్దాం. Thank you so much.
ఎంత ఎంత ఎంతమందికి చేశారు మీరు?
Hundred and five మెంబర్స్కి చేసామండి ఈరోజు.
ఈరోజు
ఈ ఈ ఒక్కరోజేనా ఇంకా?
ఈ ఒక్క లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ back
ఆ, ఈ ఒక్కరోజు చేసాం. ఇంతకుముందు ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వచ్చినప్పుడు hundred and one ninety six మెంబర్స్కి చేసాము.
nearly two hundred
ఆ, ఈసారి హండ్రెడ్ అండ్ ఫైవ్ మెంబర్స్కి చేసాము.
నలుగురే వచ్చారు కదా ఈరోజు. ఆ రోజు టెన్ మెంబర్స్.
ఆ.